హాయ్, నమస్తే. నేను మీ Swathi. Welcome back to my channel Swathi Naresh world. వెజిటేరియన్స్కి ఎంతో ఇష్టమైన non veg curry non veg curry అనే చెప్పుకోవాలండి. వెజిటేరియన్స్కి ఫస్ట్గా నాన్ వెజ్ కర్రీ అంటే గుర్తొచ్చేది పన్నీర్ మసాలా కర్రీ. సో ఇవాళ నేను బగారా అన్నం పన్నీర్ మసాలా కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ నేనైతే జీడిపప్పు బాదం పప్పులోనే ఒక పది పది తీసుకున్నానండి. నేనైతే పన్నీర్ మసాలా కర్రీలో బాదం పప్పు కూడా వేస్తాను. బాదం పప్పు వేస్తే పిల్లలు కూడా తింటే హెల్తీగా ఉంటుందనే ఉద్దేశంతో తీసుకున్నాను. అప్పటికప్పుడు చేసుకునేటట్టయితే వేడి నీళ్ళు పోసుకున్నానండి. వేడి నీళ్ళు పోసుకొని నానబెట్టుకున్నాను. అట్లాగే ఒక సెవెన్ ఎయిట్ టమాటోస్ కూడా తీసుకున్నాను. ఇక్కడ చూడండి, పన్నీర్ తీసుకున్నాను. పన్నీర్ చాలా ఫ్రెష్గా ఉండాలండి. ఫ్రెష్ పన్నీర్ అయితేనే టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఇలా కట్ చేసుకుంటున్నాను. పన్నీర్ పీసెస్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నానండి పన్నీర్ని. నా లాస్ట్ వీడియోలో మీరు చూసినట్లయితే స్టెయిన్లెస్ స్టీల్ వాడకాన్ని గురించి చెప్పాను కదండి. ఎట్లాంటి స్టీల్ వాడాలో కూడా నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తాను. ఇప్పుడు బగారా అన్నాన్ని ప్రిపేర్ చేద్దామండి. బగారా అన్నానికి నెయ్యితో ప్రిపేర్ చేస్తామండి మేమైతే. నెయ్యి, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, పుదీనా, మసాలా దినుసులు. ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకొని నెయ్యి వేసుకున్నామండి. ఒక టూ స్పూన్స్ నెయ్యి వేసుకొని కాస్త వేడెక్కాక ఈ వీడియోలో నేనే ఏ టిప్ చెప్తానో కూడా పూర్తిగా చూసేయండి. ఇక్కడ చూసారా, నెయ్యి వేడైంది. ఇప్పుడు బిర్యానీ ఆకు, షాజీరా, లవంగ, ఇలాచి, దాల్చిన చెక్క వేసుకున్నామండి. ఇవి కాస్త నెయ్యిలో మగ్గాక నెయ్యితో చేస్తే చాలా బాగుంటుందండి. ఎక్కువగా మేము నెయ్యితోనే చేసుకుంటాము. ఇప్పుడు పచ్చిమిర్చి రెండు పచ్చిమిర్చి తీసుకొని స్లిట్ చేసేసి వేసుకున్నామండి. ఒక ఉల్లిపాయ పొడవుగా కట్ చేసుకొని వేసుకున్నాము. అలాగే కొంచెం పుదీనా వేసుకొని ఒకసారి మొత్తం కలబెడుతున్నామండి. ఇవి కాసేపు ఒక ఫైవ్ మినిట్స్ మగ్గాలండి. ఫైవ్ మినిట్స్ సిమ్లో మగ్గిద్దాము. ఇప్పుడు ఇందులో మనం ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దామండి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒకసారి కలుపుకుందామండి. ఇది కూడా పచ్చివాసన పోయే వరకు ఒక టూ మినిట్స్ అలా మగ్గిద్దామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా మగ్గాక ఒక టూ మినిట్స్ మగ్గనిద్దామండి. ఉల్లిపాయలతో పాటు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా మగ్గిపోయి ఉంటుంది. ఈ వీడియోలో నేనైతే ప్లాస్టిక్ గురించి చెప్దాం అనుకుంటున్నానండి. ప్లాస్టిక్ కవర్స్ కానీ అవి మనం యూజ్ చేస్తున్నాం కదా, ఇంట్లో బౌల్స్ కానీ ప్లాస్టిక్ బాక్సులు కానీ యూజ్ చేస్తున్నాం కదా, సో వాటిని యూజ్ చేయకుండా కొద్దిగా తగ్గిద్దామండి. ఇంట్లో వాడే స్పూన్స్ కానీ, టీ వడబోసేవి జల్లెళ్ళు కానీ మ్యాక్సిమం స్టీల్వి వాడడానికే ట్రై చేద్దాము. నేనైతే అలానే ట్రై చేస్తున్నానండి. ఇప్పుడు ఇందులో వాటర్ పోసుకుందామండి. ఎసరుకి గ్లాస్కి గ్లాసున్నర వాటర్ అండి. సో మేమైతే రెండు గ్లాసులు బియ్యం తీసుకున్నాము, దానికి తగ్గట్టుగా మేము వాటర్ పోసుకున్నాము. ఇప్పుడు ఈ ఎసరు మరగనిద్దామండి కొద్దిసేపు. ఒకసారి కలబెట్టుకొని ఎసరుని మరగని వాటర్ని మరగనిద్దాము. కనీసం మన ఇంట్లో కాస్తైనా ప్లాస్టిక్ యూసేజ్ని తగ్గిద్దామండి. నేనైతే అలానే ట్రై చేస్తున్నాను, ట్రై చేశాను కూడా, మ్యాక్సిమం తగ్గించానండి. ఇక్కడ చూసారా, పన్నీర్ని కట్ చేసిన పన్నీర్లో పన్నీర్ అచ్చంగా వేస్తే కర్రీలో కాస్త పచ్చిగా అనిపిస్తుందండి. మేమైతే ఫస్ట్ ఈ పన్నీర్ని ఇలా ఫ్రై చేస్తాము. ప కారం, కొద్దిగా పసుపు, ఒక హాఫ్ స్పూన్ ఉప్పు వేసి మొత్తానికి ఉప్పు కారం పసుపు పట్టించామండి పన్నీర్ ముక్కలకి. ఇలా ఇలా పట్టించి ఒక ఫైవ్ మినిట్స్ పక్కన ఉంచుకుందాము. ఇప్పుడు ఈ లోపల ఎసరు మరిగిపోయింది కదండి, వాటర్ ఎసరు మరుగుతుంది. కాస్త ఒక స్పూన్ ఉప్పు వేసుకున్నాము. వాటర్ చూడండి ఎలా మరుగుతుందో. ఇప్పుడు మనం ఇందులో మనం నా ముందుగా నానబెట్టుకున్న మన రైస్ని వేసుకుందామండి. రైస్ ముందుగా నానబెట్టుకుంటే మంచిగా వస్తుంది, పొడి పొడిగా వస్తుంది, బాగుంటుంది.
మన ఇంట్లో అయితే ప్లాస్టిక్ డబ్బాలని కానీ అట్లాంటివి వాడకుండా చూసుకు ట్రై చేద్దామండి. అలానే మన పిల్లలకి పెట్టే లంచ్ బాక్స్ కానీ, స్నాక్స్ బాక్స్లలో కానీ, స్పూన్స్ కానీ ఇవైనా మార్చడానికి ట్రై చేద్దాము. మనం ఇంట్లో వాడే వాడే వాటర్ బాటిల్స్ కానీ ప్లాస్టిక్ లేకుండా చూసుకుందామండి. సో ఇప్పుడు నానబెట్టిన రైస్ని అయితే ఇందులో యాడ్ చేసుకుందాము. క్లాత్ బ్యాగ్స్ని వాడటానికి కూడా ట్రై చేద్దామండి. రైస్ వేసుకుంటున్నాము. ఒకసారి రైస్ అంతా కలబెట్టుకుందామండి. మూత పెట్టేద్దాం. ఇప్పుడు ఇది అయ్యే లోపల ఇప్పుడు మనం ఒక ఫైవ్ మినిట్స్ పక్కన ఉంచాం కదండి పన్నీర్ని, ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు కళాయి పెట్టుకొని కళాయిలో రెండు స్పూన్స్ టూ స్పూన్స్ నెయ్యి వేసుకొని, నెయ్యితో పాటు కొద్దిగా ఆయిల్ కూడా వేసుకుందామండి. నెయ్యి వేసుకొని నెయ్యితో పాటు కొద్ది మరి కాస్త ఆయిల్ వేసుకుందాము. ఒక టూ త్రీ స్పూన్స్ వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో మనం ఉప్పు, పసుపు, కారం వేసి మ్యారినేట్ చేసుకున్న పన్నీర్ ముక్కలను వేసుకుందామండి. జస్ట్ లైట్గా ఫ్రై అయితే సరిపోతుందండి. జస్ట్ ఫ్రై, మరీ పచ్చిగా తినలేము కాబట్టి మేమైతే అలానే చేస్తామండి. మరీ పచ్చి పన్నీర్ తినాలంటే తినలేము కదా. జస్ట్ లైట్గా ఉప్పు, కారం, పసుపు పట్టించేసి ఫ్రై చేసుకుంటే ఉట్టిగైనా తినేసేయచ్చు. టేస్ట్ కూడా ఇంకా బాగుంటుంది ఆ కర్రీకి. వెజిటేరియన్స్కి అయితే ఇది ఒక మంచి కర్రీ అనే చెప్పొచ్చండి. ఇండక్షన్ బాటమ్ స్టీల్ బౌల్స్లను వాడాలా లేకపోతే ట్రైప్లై కడాయిస్ వాడాలనా, ఎలాంటి వాడాలో కూడా నా వీడియోస్లో నేను చెప్తానండి. ఇక్కడ చూసారా, బగారన్న మంచిగా ఉడుకుతుంది. ఇప్పుడు పైన కాస్త పుదీనా, కొత్తిమీర కొత్తిమీర వేసుకోండి. పుదీనా వేసాము. మూత పెట్టేద్దామండి. ఇప్పుడు చూడండి, పన్నీర్ ముక్కలు మంచిగా ఫ్రై అయ్యాయి.
చూడండి, బగారా అన్నం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న ఆయిల్లోనే చేసుకుందామండి, పర్లేదు. ఇప్పుడు ఎందుకంటే ఉప్పు, కారం, పసుపు అందులోనే ఉన్నాయి కాబట్టి మంచిగా ఇంకా టేస్ట్ యాడ్ అవుతుంది. దీంట్లో బిర్యానీ ఆకు, లవంగాలు, పచ్చిమిర్చి అదే ఆయిల్లో వేస్తు చేస్తామండి. జీలకర్ర, ఉల్లిపాయలు ఉల్లిపాయలు పేస్ట్ చేసుకొని కూడా వేసుకోవచ్చు. ఉల్లిపాయలు అక్కడక్కడ తగులుతుంటే బాగుంటుంది అనే ఉద్దేశంతో ఉల్లిపాయలను కట్ చేసి వేసుకున్నాము. ఇప్పుడు కాస్త పుదీనా పుదీనా వేస్తే వేసుకోవచ్చు, మీ ఇష్టం అండి, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మొత్తాన్ని ఒకసారి కలబెట్టుకుంటున్నాము. ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి మగ్గనిద్దామండి. ఇప్పుడు టమాటోస్ ఒక ఫైవ్ సెవెన్ ఎయిట్ తీసుకున్నా కదండి, టమాటోస్ని కట్ చేసుకొని ఇలా పేస్ట్ చేసుకున్నాను. ఇలా పేస్ట్ అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో పేస్ట్ చేసుకున్న ఒకసారి కలబెట్టుకుందామండి. ఒక ఫైవ్ మినిట్స్ మగ్గాక ఇలా కలబెట్టుకుందాము. ఇందులో ఇప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మరొక టూ మినిట్స్ సిమ్లో పెట్టి మగ్గనిద్దాము. చూడండి, మొత్తం ఒకసారి ఇలా కలబెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఒక టూ మినిట్స్ తర్వాత ఉల్లిపాయలు కూడా మంచిగా మగ్గిపోయి ఉంటాయండి. చూడండి ఎంత మంచిగా మగ్గిపోయాయో. ఇప్పుడు ఇందులో మనం కొద్దిగా ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వస్తేనే బాగుంటుందండి. ఇప్పుడు ఇందులో మనం పేస్ట్ చేసిన టమాటో పేస్ట్ని వేసుకుందాము. ఒకసారి ఇలా కలబెట్టుకొని కొద్దిగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గనిద్దామండి. మంచిగా కలబెట్టుకొని ఇప్పుడు ఇదే బౌల్ ఇదే మిక్సీ జార్లో మనం ముందు ముందుగా నానబెట్టుకున్న బాదం పలుకులు, జీడిపప్పు పలుకులను కూడా పేస్ట్ చేద్దామండి. చూడండి, ఇలా మగ్గిపోతూ ఉంటుంది పేస్ట్ మంచిగా. మరి కాస్త మగ్గించాలండి. చూడండి, ఇలా మంచిగా కొద్దిగా ఆయిల్ పై పైకి తేలుతూ మంచిగా టమాటా పేస్ట్ మగ్గిపోయి ఉంటుంది. జీడిపప్పు బాదం పప్పుతో పాటు కాస్త పెరుగు కూడా వేసానండి. పెరుగు అలాగే ఎండు కొబ్బరి కూడా వేసి మెత్తగా మిక్సీ పట్టుకున్నానండి. సో ఆ పేస్ట్ను కూడా ఇందులో యాడ్ చేద్దాము. ఇప్పుడు ఒకసారి కలబెట్టుకుందాము. ఇది కూడా మంచిగా దగ్గరికి మగ్గాలండి. మగ్గితేనే ఆ పచ్చివాసనపై టేస్ట్ బాగుంటుంది. చూడండి, ఇలా మగ్గుతూ ఉంటుంది. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే మంచిగా మగ్గిపోయి ఉంటుంది. చూడండి ఎంత మంచిగా. ఇప్పుడు ఇందులో మనం చిటికెడు పసుపు, ఒక స్పూన్ కారం, మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. వన్ అండ్ హాఫ్ స్పూన్ అయినా వేసుకోవచ్చు. కారం, ఒక స్పూన్ ప ఉప్పు, అలాగే ఇప్పుడు ఒక స్పూన్ ఉప్పు వేసుకొని మొత్తం మంచిగా కలబెట్టుకుందామండి. మీ టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు కారాలు వేసుకోండి. మేమైతే మీడియంగా తింటాము, సో అలా వేసుకున్నాము. ఇప్పుడు ఒకసారి మొత్తం కలపెట్టుకొని సిమ్లోనే మగ్గించండి. మొత్తం మంచిగా పేస్ట్కి మొత్తం ఉప్పు కారాలు పట్టేటట్టుగా మొత్తం మంచిగా కలపెట్టుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మగ్గనిద్దాము. ఒక ఐదు నిమిషాలు ఫైవ్ టు సిక్స్ మినిట్స్ తర్వాత చూడండి, ఇలా మంచిగా మగ్గిపోయి ఉంటుంది. ఇప్పుడు ఇందులో మిక్సీ జార్లోనే కొన్ని వాటర్ యాడ్ చేసుకున్నానండి. ఆ వాటర్ని ఇందులో పోసాను నేను. ఆ పేస్ట్ ఎలాగో ఉంటుంది కదండి మన మిక్సీలో పట్టిన వాటర్ని ఇందులో ఇప్పుడు ఈ మిశ్రమంలో యాడ్ చేసుకున్నాను. ఒక్కసారి ఇలా కలబెట్టుకుందాము.
ఇలా కలబెట్టుకొని ఇది కొద్దిగా దగ్గరికి పడేదాకా ఒక పది నిమిషాలు సిమ్లో మంచిగా మగ్గనిద్దాము. చూడండి, ఇప్పుడు మంచిగా ఉడుకుతుంది గ్రేవీ అనేది. ఇప్పుడు ఇందులో మనం మంచిగా ఫ్రై చేసుకున్న పన్నీర్ ముక్కల్ని యాడ్ చేద్దాము. పన్నీర్ ముక్కలను యాడ్ చేసి ఇప్పుడు ఒకసారి కలపెట్టుకుందామండి. చూడండి, ఇలా ఉంటుంది. పన్నీర్ ముక్కలకి గ్రేవీ అంతా పట్టే విధంగా ఒక ఫైవ్ మినిట్స్ ఇట్లనే మగ్గనిద్దామండి. మంచిగా ఉడుకుతూ ఉంటుంది. పన్నీర్ ముక్కలకు కూడా గ్రేవీ పట్టి టేస్ట్ బాగుంటుందండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూడండి, మంచిగా దగ్గరికి అయిపోయింది గ్రేవీ. ఇప్పుడు లాస్ట్లో కొద్దిగా గరం మసాలా వేసుకుంటున్నానండి. ఆల్రెడీ కొద్దిగా స్పైసెస్ వేసాం కాబట్టి కొద్దిగా చిటికెడు వేసుకుంటే సరిపోతుంది. చిటికెడు కానీ ఒక హాఫ్ స్పూన్ కానీ వేసుకుంటే సరిపోతుంది. మేమైతే ఒక హాఫ్ స్పూన్ అయితే వేసామండి. సో ఇలా అయితే రెడీ అయిపోయింది. మన ఇంట్లో కూడా మన ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గిద్దామండి. చాలా వరకు స్టీల్వే వాడటానికి ట్రై చేద్దాము. ముందుగా వాటర్ బాటిల్స్ కానీ, పిల్లల స్నాక్స్ బాక్స్, లంచ్ బాక్సులు ఇవన్నీ కూడా స్టీల్వి యూజ్ చేయడానికి ట్రై చేద్దాము. అలాగే మనం వాడే బౌల్స్ కూడా స్టీల్స్వే వాడడానికి ట్రై చేద్దామండి. సో ఇక్కడైతే బగారా అన్నం, వెజిటేరియన్స్కి ఎంతో ఇష్టమైన బగారా అన్నం పన్నీర్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూడండి, పన్నీర్ కర్రీ చాలా బాగుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే thank you for watching.